Hi friends, welcome to my channel D G S Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ అయ్యిందండి. పూజ అయితే చేసేసుకున్నాను. నిన్నటి వీడియోలో మేము కైలాసగిరి వెళ్ళిన వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనకి
సిఎంఆర్కి వెళ్ళిన రోజు వ్లాగ్ అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి.
ఇప్పుడు మేము టిఫిన్ వచ్చి ఉప్పిండి అయితే చేస్తున్నానండి. ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు ఇవి బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక గ్లాసు వరి నూకకి టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలండి. వాటర్ బాగా మరిగేటప్పుడు సాల్ట్ వేసుకుని రవ్వ వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. నేనైతే ఈరోజు ఉప్పుడు పిండి చేస్తున్నానండి. టూ డేస్ నుంచి టిఫిన్ కూడా ఇంట్లో చేయలేదు, ఎందుకంటే మేము మార్నింగ్ త్వరగా లేవలేదండి. టూ డేస్ అంటే నైట్ లేట్ అయిపోయింది పడుకోవటంలోకి. ఇంకా సర్లే అనేసి పిల్లలైతే ఆకలి మార్నింగే తినేస్తారు కదా, ఆకలి అంటారనేసి బయట నుంచే తెప్పించేసుకున్నాము. ఈరోజు ఇంకొంచెం త్వరగానే లెగ్సాము. నెక్స్ట్ వచ్చి ఈరోజు త్వరగా బయటకు అయితే వెళ్ళాలి అనుకుని టిఫిన్ ఇంట్లో పిండి చేసేసానండి. అలాగే నెక్స్ట్ వచ్చి రైస్ కడిగి పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంకా టమోటా రైస్ అయితే చేసేస్తున్నాను. కర్రీస్ ఇవన్నీ చెయ్యాలంటే ఇంకా వంట చేసుకోవటం, తినటం అలా త్రీ అయిపోతుందండి. ఎక్కడికి వెళ్దామన్నా కూడా ఇంకా త్రీకి వెళ్తే ఉత్తే ఈవినింగ్ అయిపోయినట్టు ఉంటుంది. ఇంకేమీ చూసి ప్లేసెస్ అయితే ఏమీ అవుతలేదనేసి ఈరోజు టమోటా రైస్ అయితే చేసేస్తున్నానండి. ఈ టమోటా ప్యూరీ ముందుగానే తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఉంటుందండి. చాలా సింపుల్గా కొంచెం ఆయిల్ పెట్టుకుని అందులో జీడిపప్పు అలాగే కొత్తిమీర వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత మనం రైస్ ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో దాన్ని బట్టి ఈ టమోటా ప్యూరీ టూ టేబుల్ స్పూన్స్ కానీ త్రీ టేబుల్ స్పూన్స్ కానీ వేసుకుని ఓ టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుని రైస్ వేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా అయిపోద్ది, టేస్టీగా కూడా ఉంటుందండి. మనం మామూలుగా ఇలాగే కాదు, మార్నింగ్ టైంలో నైట్ రైస్ ఏమైనా ఉండిపోయినా కూడా మనకి టమాటా ప్యూరీ ఇంట్లో ఉందంటే ఎప్పుడంటే అప్పుడు టమాటా రైస్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ట్వెల్వ్ థర్టీకే లంచ్ అయితే అయిపోయిందండి. అయిన తర్వాత మేము షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ పూర్తవుతులకు సెవెన్ అయ్యింది. అప్పుడు షాపింగ్ నుంచి సెంట్రల్ సిఎంఆర్కి అయితే వచ్చామండి. మేము నిన్న కైలాసగిరి వెళ్ళినప్పుడు చెప్పాం కదా, సెంట్రల్ సిఎంఆర్కి టాటూ వేయించుకోవడానికి వెళ్ళాలనేసి. ఇంకా కైలాసగిరి దగ్గరే సెవెన్ థర్టీ అయిపోయింది కదా, ఇంక మళ్ళీ సెంట్రల్ సిఎంఆర్ దగ్గరికి వచ్చినా కూడా లేట్ అయిపోద్ది, మళ్ళీ వేస్తాడో వేయడో తెలియదు కదా అన్నట్టు ఆర్కే బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. బీచ్ అక్కడికి దగ్గరే కదా అనేసి ఈరోజు మండే అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏముంది, ఈ రోజు కూడా క్లోజ్లోనే ఉందండి టాటూ వేసే దగ్గర. అయితే మాకు తెలీదు అది ఎప్పుడో క్లోజ్ అంట.
పైన పార్లర్ ఉందంటండి, పార్లర్లో అయితే వేస్తున్నారంట. అక్కడ వేరే ఆయన చెప్పారన్నమాట, మేడం ఇది ఎప్పుడు క్లోజేనండి, పైన పార్లర్లో వేస్తున్నారు, ఒకసారి వెళ్ళి అడగండి అనేసి. తీరా మేము అక్కడికి వెళ్తే ఈరోజు అసలు ఖాళీ లేదంటండి. ఇంకా త్రీ నెంబర్స్ వెయిట్ చేస్తున్నారు వేయించుకోవడానికి. మళ్ళీ మమ్మల్ని ట్యూస్డే అయితే రండి, ఈ రోజు అయితే టెన్ అయిపోద్దండి, ఖాళీ లేదు అని చెప్పేశారు. సర్లే అనేసి ఇంకెలాగో వచ్చామని పిల్లలు అయితే గేమ్స్ ఆడుతున్నారు. ఇక్కడ పిల్లలు గేమ్స్ ఆడాలన్నా ఏవైనా వెహికల్స్ ఉన్నాయి కదా ఎక్కాలన్నా కూడా ఇక్కడ కార్డు తీసుకుని కార్డులో మనం మనీ అయితే వేయించుకోవాలండి. ఇక్కడ పిల్లలు ఆడే గేమ్సే కానీ లేకపోతే ఇలాంటి ఏమైనా ఎక్కివే కానీ ninety nine rupees, forty five rupees ఇలా అయితే ఉన్నాయండి. మనకి గృహలు డెన్స్ ఉన్నాయి కదా, వాటిల్లోకి వెళ్ళాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ అలా అండి. మనం ఏం ఏం చూడాలనుకున్నా ఏం చేయాలనుకున్నా ఇక్కడ ఈ కార్డులో మనీ వేయించుకోవాలి. వాళ్ళ కార్డు స్కాన్ చేసుకుంటున్నారు. ఇంక సర్లే అనేసి ఇక్కడ ఈ గేమ్స్ కాడ అయితే పిల్లల్ని ఒక వన్ అవర్ వరకు ఆడించామండి. ఇంక ఈరోజు ఎలాగ అవ్వదనేసారు కదా ట్యాటూ, మళ్ళీ రేపు ఎలాగ ఇక్కడికే రావాల్సింది. ఇంక రేపు వచ్చినా కూడా ఇంక ఇవేమీ తిరగనవసరం లేదు, ఇంక ట్యాటూ ఒకటి ఏం చేసుకోవచ్చు కదా అనుకుని ఈరోజు అయితే పిల్లల్ని గేమ్స్ అయితే ఆడిపిస్తున్నాము.
మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద అబ్బాయి అయితే ఈ దెయ్యాల గృహలోకి వెళ్దాం అనుకున్నారండి. కానీ మా ఫ్రెండ్కి ఫస్ట్ ఒకసారి మేము వెళ్ళాము, ఒక నైన్ ఇయర్స్ అవుతుందేమో ఫస్ట్లోని. అప్పుడు వెళ్ళింది, ఇంకా భయం ఉండిపోయింది. నన్ను రమ్మన్నారు, నేను రానని చెప్పేశాను. చిన్న అబ్బాయిని నేను చూస్తాను, మీరు వెళ్ళండి అన్నాను. ఈ చిన్నోడిని అయితే ట్రైన్ ఎక్కించానండి. ఇంకా తనకి ఆల్రెడీ చూసింది కదా, అప్పుడు మేము ఎంత సిక్స్ మెంబర్స్ వెళ్ళాము, అయినా కూడా మాకు చాలా భయం వేసింది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఇద్దరే కదా, వద్దని చెప్పేసి ఇక్కడ అద్దాలది అయితే ఉందండి. లోపల అద్దాలది ఏదో గృహ ఉందంట, అందులోకి అయితే వెళ్ళారు మా ఫ్రెండ్ వాళ్ళ పెద్ద అబ్బాయిని. ఇంకో చిన్నోడేమో ఇక్కడ ట్రైన్ ఎక్కించాను. ఫార్టీ ఫార్టీ ఫైవ్ రూపీస్ అనుకుంటానండి వీళ్ళకి. అది టైమింగ్స్ అండి, ఆ టైమింగ్స్ ప్రకారమే అవి ఆగిపోతున్నాయి వెహికల్స్. ఆ కార్డు స్కాన్ చేసిన తర్వాత.
వాళ్ళు ఆడరేం పూర్తిగా మీ ఇద్దరు ఇద్దరు పూర్తిగా ఆడతలేదు. మాట ఆడుకో ఆడుకోనే.
మేమైతే ఇంక బయలుదేరిపోదాం కదని బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి పైన త్రీ డీ గ్లాసెస్ ఏదో పెట్టి ఇక్కడ ఏదో పెట్టారండి. ఇంకా చూడాలి, ఈవిడ ఇంకా బిగుసుకుపోయి అరుపులు కేకలు, వాళ్ళతో వచ్చిన వాళ్ళు వీడియో షూట్ చేస్తున్నారు. భలే నవ్వొచ్చింది. ఇంకా ఇలాంటి గేమ్స్ పెద్దవాళ్ళకేంటి పిల్లలకేంటి చాలా అయితే ఉన్నాయండి, ఆడాలే కానీ ఇంకెంత టైం అన్నా కూడా ఏం తెలియదు మనకి. అన్ని గేమ్స్ అయితే ఉన్నాయి.
గగన్ గడితే అలా మూలకెళ్ళి
రివర్స్ తిప్పు, రివర్స్ తిప్పు, రివర్స్ రివర్స్ తిప్పు.
దేవి. ఈ శబ్దాలు అక్కడికి వస్తున్నాయి కదా. ముగ్గురు ఒక దగ్గర ఆడుతున్నారు. కింద కరెంట్ వచ్చేది అప్పుడు కూడా అలాగే. అప్పుడు ఇంకా ఎక్కువ ప్లేస్ ఉంటేనా పెద్దది కదా మనం వెళ్ళింది. గుర్తొద్దు అంటున్నాడు అతను. ఈ పిల్లడు అది కూడా బాగుంటది అవి. అది వాళ్ళకి వచ్చి వాళ్ళు వాడుతున్నారే.
అప్పుడే టైం వచ్చేసి నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంక సర్లే ఇంక అనేసి మేమైతే బయలుదేరిపోయాము. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోలు చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాదండి, ఈ పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. ఈ వీడియో వచ్చేసి నేను కైలాసగిరి వచ్చాము కదండి, అప్పుడు ఆర్కే బీచ్కి అయితే వచ్చాము. ఇంకా పొద్దుపోయింది, చీకటిగా ఉంది, వీడియో అయితే క్లారిటీగా రాలేదు. ఈ చిన్నోడు మాటలు వింటారు కదని కొంచెం వీడియో అయితే షూట్.
రేపు వెళ్దాం గుడికి.
గుడికి ఎందుకమ్మా? కైలాసగిరి. కైలాసగిరి రేపు అక్కడికి వెళ్దాంలే.
ఆ,
రేపు అది ఎక్కుదామా?
అదే ఆ కొండెక్కి అది అయిపోయానే మళ్ళీ అలా ఆ చివర అక్కడ కూడా ఉంది.
ఉమ్. ఇంక కట్టదా? ఉమ్.
ఆ? ట్రైను ట్రైను
ఆ? ఆహా. ఆ.
రేపు వెళ్ళము.
ఆ.
ఎల్లుండి
ఎప్పుడు?
ఎల్లుండు.
ఆహా.
అద్దాలు కానీ భలే ఉంది. నాకు ఇంచక్క తెలిసిపోయింది అద్దాలు ఏముంది పెద్ద కష్టం.
అమ్మ చెప్పేదమ్మా, అమ్మ ఇంకో చెప్పేది, అమ్మ ఇంకో చెప్పేదమ్మా.
అద్దాలు ఉంటే రిఫ్లెక్ట్ అవుతుంది, లేదంటే అక్కడ కార్పెట్ ఉన్నట్టు ఇంకెక్కడ కనబడుతుంది. ఇదిగో
వీళ్ళు చెప్పెట్టాడమ్మా అందులో.
చెప్పేదే పులిరాయ్
నోట్లో
నీ మీసుకేసుకో
అయినా ఈ కోతనే తింటాడు.
వద్దు బాబు, వద్దు నాయన, వద్దు వద్దమ్మా. జోలికి వెళ్ళకు,
నాకు భయము
అదే బాబు కార్తీక్ అనే
ఆ,
కోతొచ్చేద్దని నా మాట్లాడలేని ఎవరొకరు ఉండాలి.
కాదురా బాబు, నీలాంటి దేవి ఎక్కడ వచ్చేద్దా రే బాబు అది ఎందుకని అడుగుతా.
నీ పేరు కార్తిక్ రెడ్డా?
ఓపి ఒకటే కార్తీక్ రెడ్డి అంటే
దొరకబరెడ్డి మరి మరి
దొరబాబు రెడ్డి.
దొరబాబు రెడ్డి ఏంటి?
కార్తీక్ రెడ్డి ఏం కాదేంటి, గుడ్డు కార్తీక్ రెడ్డి ఏం కాదేంటి అమ్మా? ఎంత తోబినా?
చెప్పి చూద్దాం ఎవరి దూరం ఎక్కువ వెళ్తుందో చూద్దాం.